మా భాషలో చెప్పాలంటే లొల్లాయి మల్లి, మీ భాషలో చెప్పాలంటే తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న beerla ilaiah బెస్ట్ ఫ్రెండ్సా కాదా?
గతంలో బెస్ట్ ఫ్రెండ్సే. 2 సార్లు ఆయన ఎమ్మెల్సీ ఎలక్షన్లో నేను చాలా కష్టపడ్డా, నేను కూడా ఆయనకు ఆర్థిక సాయం చేసిన.
ఆర్థిక సాయం అంటే ఎంత చేసారు?
కష్టపడి ఒక బీసీ బిడ్డ అని చెప్పి గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు తిరిగిన, మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో హార్నిషలు కష్టపడి గెలిపించిన, నా ఎలక్షన్లో కూడా నాకు వచ్చి ప్రచారం చేసిండు, నన్ను నేను గెలవాలని కూడా ప్రయత్నం చేసి తిట్టిండు. కానీ ఎప్పుడైతే నా మీద అనుచిత వ్యాఖ్యలు చేసి ఒక బీసీ బిడ్డగా నేను ఎదుగుతున్నటువంటి నాకు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఒక బీసీ బిడ్డ మీద నిందారోపణలు చేసిండో అప్పటి నుంచి ఆ క్యాండిడేట్ని అవుట్డేట్ క్యాండిడేట్కి పెట్టేసిన.
అర్థం కాలే,
అంటే ఎక్స్పైర్ అయినట్టు లెక్క, నా దృష్టిలో ఎక్స్పైర్.
ఎక్స్పైర్ అయినట్ట అంటే ఐలయ్య
ఒక అన్నదమ్ముల లెక్క కలిసి ఉండి ప్రతి ప్రోగ్రామ్ ఇన్వైట్ చేసేది మాలే నియోజకవర్గం సంబంధించి మాకు. ఎందుకంటే మా సొంత నియోజకవర్గం, నా మండలం తుర్కపల్లి మండల వాస్తవుడు, మాదాపూర్ గ్రామం సంబంధించిన వాడు కాబట్టి గతంలోనే నన్ను మొదటగా గ్రామంలో ఫిల్టర్ పెట్టించినటువంటి వ్యక్తి మల్లన్న. అలాంటి అంత సత్సంబంధాలు మెయింటైన్ చేసిన వాళ్ళు మరి ఏ వక్ర బుద్ధి పుట్టిందో రేపు మరి ఏమన్నా ఆలేరులో వచ్చి పోటీ చేద్దాం అనుకుంటున్నా అన్న కూడా అన్న నీ
మీరే ఇంటిస్తుర్రా ఇప్పుడు? మీరు ఇంటిస్తుర్రా ఆలేళ్ళ పోటీ చేయని చెప్పి?
ఎవరితోడైనా తట్టుకుంటా, కేసీఆర్ వస్తే తట్టుకుంటా అన్న, కేసీఆర్ తోటి తట్టుకుంటాను అని ఇంకేమంతో తట్టుకోను నేను.
లొల్లాయితో తట్టుకుంటారా?
కేసీఆర్ తోటి అన్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి, ఈయన ఆయన కాదు, నేను ప్రజల మనిషిని, కష్టపడి కింది స్థాయి నుంచి వచ్చినోడిని, ఎవరినో బెదిరించి బ్లాక్మెయిల్ చేసి సంపాదించుకుని కాదు, రూపాయి రూపాయి కంచె వచ్చినా నేనేమంటున్నా, నేను చేయని తప్పును నా మీద వేసిండు.
ఇప్పుడు ఎవరు బ్లాక్మెయిల్ చేసారు మరి?
ఇప్పుడు కూడా నీ ముందు చెప్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే నా మీద వేసినటువంటి ఆరోపణను నువ్వు నిర్ధారణ చేసినప్పుడే నువ్వు మోగోనివి.
అవి మళ్ళీ మాట్లాడదాం ఆ తప్పుల గురించి.
నా మీద ఇప్పటికి ఛాలెంజ్ విసురుతున్నా, నా మీద ఏదైతే నువ్వు 10 ఎకరాల సైటు 150 డాక్యుమెంట్లు అని చెప్పి వాగినవో దాన్ని నువ్వు నిరూపించకపోతే నువ్వు సచ్చినట్టు లెక్క.
ఈ సవాల్ ఇది.
నువ్వు నిరూపిస్తే నేను రాజీనామా చేస్తా, నువ్వు నిరూపించకపోతే నువ్వు సచ్చినట్టే లెక్క.
ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అంట.
ఇప్పటికే సచ్చినవు. నా మీద వేసినటువంటి ఆరోపణ ఇప్పుడు నేను ఛాలెంజ్, గతంలో నా మిత్రుడు నా పార్టీలో ఉండని చెప్పి నేను స్పందించలే, కానీ ప్రతిపక్షాలకు అస్త్రం ఇచ్చినవు. చాలామంది ఏమంటారు, అరే మీ ఎమ్మెల్సీ నీ మీద అన్నాడు కానీ అంటే, అరే అంటే అది ఎంతమంది అంటే ఏంది? నేను ఒకసారి అనేది మా ఇద్దరి మీద ఒకళ్ళు ఆరోపణ చేసిర్రు, అనకి ఇట్లా ఆరోపణ చేస్తే ఏ పట్టించుకోవద్దా అన్నాడు, అన్నా పట్టించుకోవద్దా అన్నాడు, కానీ నా మీద అన్నాడు, నేను ఎట్లా పట్టించుకుంటా, నేను నీకంటే ఎక్కడ చేయలే.
ఎక్కడ చెడింది మరి మీ ఇద్దరికి?
వక్రబుద్ధి, అందరిని ఒక తోటలో కట్టేసినట్టుగా అందరు ఒక తీరు అనుకుంటాడు, వక్రబుద్ధి. అందరిని బెదిరించినట్టుగా ఐలేం బెదిరించిన అనుకుంటాడు. ఓ ఇంకా చాలా ఉన్నాయి. ఇంకేమంటాడు, నీ లిస్ట్ ముఖ్యమంత్రి అన్నాడు, ముఖ్యమంత్రికి నేనెందో నువ్వేందో తెలియదా, నీ స్థాయి ఏంది నా స్థాయి ఏంది తెలియదా, కార్యకర్త స్థాయి వచ్చిన
మల్లన్న స్థాయి కంటే ఐలయ్య స్థాయి పెద్దదా?
100% నీ లెక్క బ్లాక్మెయిలర్ కాదు నేను. నేను ప్రజా జీవితంలో ప్రజల నుంచి కష్టపడి ప్రజల నుంచి వచ్చినోడిని, ఒక సర్పంచ్గా, ఎంపీటీసీగా, మండల పార్టీగా ఒక స్థాయి నుంచి వచ్చినోడిని నేను. కానీ ఏదో బ్లాక్మెయిల్ చేసి బెదిరించి.